Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు ఎప్పుడు విడుదల చేస్తారని చాలామంది ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు గొప్ప శుభార్త చెప్పారండి. ఈ రోజు కనుక డేట్ కనుక చూసుకుంటే మనకైతే 30వ తారీఖు ఈ రోజున మనకైతే గురువారం రోజు మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పథకం ద్వారా ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి మనకైతే 4016 రూపాయలు వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగుల సోదరులకు వచ్చేసి మనకైతే 6016 రూపాయలు వచ్చేసి విడుదల చేస్తామని గతంలో మనకైతే హామీ అయితే ఇచ్చారు కదా. సో మనకి హామీ ఇచ్చిన విధంగానే తొలి విడతగా అయితే డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. సో మొత్తానికి మనకైతే ఆసరా చేయూత పథకం గురించి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. అసలు ఎంతమంది దీని అయితే అర్హత అయితే పొందారు, అలాగే ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది అనే విషయాలు మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసి మన ఆసరా పెన్షన్దారులు అయితే వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి, ఓకేనా? సో ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి గతంలో హామీ ఇచ్చిన విధంగానే మనకి డబ్బులు విడుదల చేస్తున్నామని గత 13 నెలల నుంచి ఇదే మాట అయితే చెప్పారు. కానీ ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదని ఇప్పటికే చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే మండిపడుతున్నారండి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత హామీలు ఏదైతే ఇచ్చిందో హామీలు చేయట్లేదని ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం పైన మండిపడుతున్నారు మన ఆసరా పెన్షన్దారులు. సో వాళ్ళందరి కోసం ఈ రోజున మనకైతే సీతక్క గారు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. హామీ ఇచ్చిన విధంగానే మనమైతే ఇప్పుడు డబ్బులు విడుదల చేస్తున్నామని చెప్పడం అయితే జరిగింది. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా 4016 రూపాయలు వచ్చేసి ఒంటరి మహిళలకి, అలాగే వృద్ధులకి, వికలాంగుల సోదరులకు వచ్చేసి 6016 రూపాయలు విడుదల చేయడానికి అయితే దానికి సంబంధించిన ఆసరా చేయూత పథకం సంబంధించిన మనకైతే ప్రణాళిక అయితే సిద్ధమైతే చేశామని మనకి ఈ రోజున సీతక్క గారు అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మనకైతే ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో 3 లక్షల మంది దాకా అయితే ఉన్నారు. సో వీడు 3 లక్షల మంది కోసం ఆసరా చేయూత కొత్త పథకం ద్వారా డబ్బులు అయితే జమ చేస్తున్నట్టు మనకైతే ఈ రోజున అయితే సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ముందుగా ఫిబ్రవరి 1వ తారీఖున వృద్ధులకి, ఒంటరి మహిళలకి అయితే డబ్బులు అయితే వస్తాయి. వికలాంగుల సోదరులకి రెండో తారీఖు అలాగే 3వ తారీఖున డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. ఇంకా ఎవరైతే కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్నారో అప్లై అయితే చేసుకుంటే మీకు కూడా మనకి ఫిబ్రవరి అయిపోయిన తర్వాత మార్చి నెల నుంచి మీకు కూడా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. అలాగే ఈ ఫిబ్రవరిలో మీరు డబ్బులు తీసుకున్న తర్వాత మన వీడియో కింద మీరైతే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే ఫ్రెండ్స్, మీతోటి చూస్తున్న ఆసరా పెన్షన్దారులు వాళ్ళు కూడా డబ్బులు వచ్చిందా రాలేదా తెలుసుకోవాలి కాబట్టి వీడియో కింద కామెంట్ అయితే చేసి మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి మీ వంతు సాయంగా. Thank you.